అన్న welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా విలేజ్ సైడ్ అయితే గంగమ్మ జాతర అయితే జరుగుతుందనమాట. ఆ జా ఆ గంగమ్మ జాతర అయితే ఫెస్టివల్ అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఫుల్ వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ అవుతుంది, చూడండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే గంగమ్మ జాతరకి వెళ్ళి మొత్తం అయితే చూపిస్తానమాట. ఓకే గాయస్, బాయ్. గంగమ్మ జాతరలో కలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ గాయస్, వీడియో ఇంత లేట్ అవుతుందని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే వీడియోస్ కొన్ని నా దగ్గర ఉన్నాయి, కొన్ని వీడియోస్ లేవన్నమాట. అందువల్ల ఇవన్నీ కలెక్షన్ చేసి వీడియో ఎడిటింగ్ చేసేటప్పటికి ఇవ్వాలైంది. మొత్తం మన రైల్వే కోడూరులో కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట లైటింగ్తో. గంగమ్మ జాతర అయితే ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఇంక కలర్ఫుల్తో అయితే ఉంటుంది మన రైల్వే కోడూరు మొత్తము. ఇంకా అమ్మవారి ప్లేస్ అయితే ఇంకా అద్దరు కొట్టేస్తారు, అది కూడా చూపిస్తా చూడండి గాయస్. అమ్మవారిని పెట్టే ప్లేస్ అయితే ఇదే అనమాట. లైటింగ్తో ఎంట్రింగే చూడండి ఎంత బాగా చేసేసారో, చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఇంక ఈ లైన్లోనే వెళ్ళాలి. మనం త్రీ డేస్ ముందే అయితే వెళ్ళామంటే మొత్తం కలర్ఫుల్తో నిండిపోయి ఉంటుంది అనమాట. మనం జాతర రోజు వీడియో తీసి అప్లోడ్ చేయాలంటే కుదరదు అనమాట. ఎందుకంటే ఇసుకేస్తే రాళ్ళంత జనాభా అయితే వచ్చేస్తారనమాట. కొన్ని వేలల్లో జనాభా అయితే వస్తారు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. అందుకే నేను టూ డేస్ ముందైతే వచ్చి ఇంక మొత్తం డెకరేషన్ అయితే మొత్తం వీడియో అయితే తీస్తున్నాను, మీకు అందరికి చూపించాలి కాబట్టి. మన రైల్వే కోడూరులో ఉన్న వాళ్ళైతే చాలామంది చూస్తారు, కానీ పక్క ఊర్లో ఉన్న వాళ్ళైతే చూడలేరు కాబట్టి మీ అందరి కోసం నేను చూపించడానికి అయితే టూ డేస్ ముందైతే వెళ్ళి ఇంకా మొత్తం డెకరేషన్ మొత్తం అయితే తీస్తున్నాను అనమాట. ఇంక ఫైనల్ అయితే అమ్మవారిని పెట్టే ప్లేస్ అయితే ఇదే అనమాట. ఇంకా చాలామంది జనాభా వస్తారు కాబట్టి వాళ్ళందరికైతే ఫ్యాన్స్ అయితే పెట్టారనమాట. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు వస్తారు, చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి వాళ్ళందరికీ. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి రెండు లైన్స్ అయితే పెట్టారనమాట. ప్రతి సంవత్సరం రెండు లైన్స్ అయితే పెడతారనమాట. ఇంకా ఫైనల్ అయితే అమ్మవారిని పెట్టే ప్లేస్ అయితే ఇదనమాట. మొత్తం లైటింగ్తో అద్దరు కొట్టేశారు, అంత బాగా చేసేసారనమాట లైటింగ్తోనే. మేము చిన్నప్పుడు ఉన్నప్పుడైతే ఈ ప్లేస్ అయితే పెద్ద యాప చెట్టు అయితే ఉండింది, కానీ కొన్ని సిచ్యువేషన్ వల్ల ఆ యాప చెట్టు అయితే పడిపోయింది అనమాట. ఆ యాప చెట్టు ప్లేస్లో అయితే ఇంకో యాప చెట్టు కూడా పొడిచారనమాట. ఇంక ఇక్కడైతే అమ్మవారు అయితే పెడుతుంది. ఇంక స్వయంగా అమ్మవారు అయితే రేపు మార్నింగ్ అయితే ఇంకా జాతరలో అయితే అడుగు పెడుతుంది అనమాట. బీభత్సం వచ్చేసినట్టే ఉంటుంది, అంత బాగా చేసేస్తారనమాట జాతర మొత్తము. ఇంక ఫైనల్ అంగళ్ళు పెట్టే ప్లేస్ కూడా చూపిస్తా చూడండి. ఈ ప్లేస్లోనే అనమాట అంగళ్ళు పెట్టేది. మనకు జాతర అంటే గుర్తొచ్చేది అంగళ్ళే కదా గాయ్స్, ఎక్కువ అనమాట. ఇంకా అంగళ్ళు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఈ జాతర మొత్తం మీకు చూపించాలంటే టూ డేస్ ముందే అయితే రావాలి, ఎందుకంటే మళ్ళీ ఇసుకేస్తే రాళ్ళంత జనాభా అయితే వస్తారు, మొత్తం చూపిలేమన్నమాట. అందుకే నేను టూ డేస్ ముందైతే వచ్చి మొత్తం మీకు డెకరేషన్ కానీ మొత్తం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా రేపు మార్నింగ్ అయితే మా విలేజ్లో అయితే ఇంక మేము అమ్మవారికి అయితే పొంగుబాలు అయితే పెట్టుకుంటాము గంగమ్మ తల్లికి.
ఫైనల్ అయితే మా విలేజ్లో కూడా ఇంకా గంగమ్మ తల్లికి పొంగుబాలు అయితే పెట్టుకుంటున్నాం గైస్. మనం రైల్వే కోడూరులో గంగమ్మ తల్లికి ఎప్పుడైతే పొంగుబాలు అయితే పెట్టుకుంటాం, మా విలేజ్లో కూడా మేము అప్పుడే పొంగుబాలు అయితే పెట్టుకుంటాము. మా ఊరు గంగమ్మ తల్లి అయితే ఏమేనమాట. ఇంక ఏమకైతే మా విలేజ్లో ఉన్న వాళ్ళంతా ప్రతి ఒక్కరం వచ్చి ఇంక పొంగుబాలు అయితే స్టార్ట్ చేస్తాము. మేము గంగమ్మ జాతర రోజు ఎందుకు పొంగుబాలు పెట్టుకుంటాం అనే మ్యాటర్ అయితే నాకైతే తెలీదు. మా పెద్దవాళ్ళైతే ఇలాగే చెప్పారనమాట. అందుకే అప్పటి నుంచి అయితే మేము కూడా ఇలాగే స్టార్ట్ చేసేసాం అనమాట. వాళ్ళతో పాటు కలిసి ఇంక మేము కూడా పొంగుబాలు అయితే పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. మేము ఎప్పుడైతే గంగమ్మ జాతర మన రైల్వే కోటలో జరుగుతుందో మా విలేజ్లో కూడా ఆ పొద్దు అయితే గంగమ్మ తల్లికి అయితే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరు అయితే పొంగుబాలు అయితే పెట్టుకుంటాము. ఇంకా మా ఊరు గంగమ్మ తల్లి మా పెద్దమ్మ మీద అయితే పూనిందనమాట. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. మన గ్రామంలో ఉన్న వాళ్ళంతా కలిసి నాకు పొంగుబాలు పెడుతున్నారు అని అయితే మాకు మా విలేజ్లో గంగమ్మ తల్లి అయితే చెప్పిందనమాట. మాకైతే చాలా హ్యాపీ వేసిందనమాట. ఎందుకంటే మా విలేజ్లో గంగమ్మ తల్లి సత్యంగా ఉంది కాబట్టి మాకైతే అమ్మ మీద అయితే నమ్మకం అనమాట. ఏం కోరుకున్నా కూడా ఖచ్చితంగా జరుగుతుంది మా విలేజ్లో అయితే. మేము ఫస్ట్ ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏమన్నా కార్యక్రమాలు స్టార్ట్ చేయాలన్నా ఫస్ట్ అయితే మేము గంగమ్మ తల్లికే టెంకాయ అయితే కొట్టుకుంటాం అనమాట. మాకు అంత నమ్మకం గంగమ్మ తల్లి మీద అయితే. మా విలేజ్లో అయితే గంగమ్మ తల్లి అయితే ఏమైనా అనమాట. మేమైతే చెట్టు అయితే పెట్టి పూజించుకుంటూ ఉంటాము. ఇంక ఫైనల్ అయితే మేమైతే పొంగుబాలు అంతా పెట్టేసుకున్న తర్వాత మా విలేజ్లో ప్రతి ఒక్కరం పొంగుబాలు పెట్టుకున్న తర్వాతే మేము అమ్మవారికి అయితే సమర్పిస్తాం అనమాట. ఎందుకంటే ఒక్కరు కొరవ లేకుండా, కొరత అనేది లేకుండా ప్రతి ఒక్కరం అయితే పొంగుబాలు అయితే పెట్టుకుంటాం అనమాట. ప్రతి ఒక్క ఇల్లు వచ్చి పొంగుబాలు పెట్టుకున్న తర్వాత కూడా మళ్ళీ ఎవరన్నా వెనకున్నా కూడా మేమంతా వాళ్ళ కోసం వెయిట్ చేస్తాం అనమాట. మేమంతా వెయిట్ చేసి వాళ్ళు పొంగుబాలు పెట్టుకున్న తర్వాత అందరూ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరైతే పొంగుబాలు పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పిస్తాము. ఇంకా అమ్మవారి ముందు అయితే ఒక అంటాకేసి ఇంకా అమ్మవారికి అయితే మేము చేసిన ప్రతి ఒక్కరు నైవేద్యం ఎత్తుకొని వెళ్ళి ఆ అంటాకు మీద ఆ నైవేద్యం అయితే సమర్పిస్తామన్నమాట. మేము సమర్పించిన తర్వాత ఇంకా అక్కడ ఉన్న వాళ్ళైతే పెరుగు నెయ్యి వేసి ఇంకా అమ్మవారికి అయితే సమర్పిస్తారనమాట. ఫస్ట్ అమ్మ ఒక పెదమ్మ అయితే టెంకాయ అయితే కొడుతుందనమాట. మా పెదమ్మ టెంకాయ కొట్టిన వెంటనే ఇంకా మేమందరం అయితే టెంకాయ అయితే కొట్టుకోవడం అయితే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే ఫస్ట్ అయితే వాళ్ళే కొట్టాలని అంటారనమాట మా ఊర్లో పెద్దవాళ్ళంతా కలిసి. అందుకే అనమాట ఫస్ట్ వాళ్ళైతే కొడతారు టెంకాయ. వాళ్ళు కొట్టిన తర్వాత ఇంక మేమంతా అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా మేము టెంకాయలు కొట్టుకున్న తర్వాత ఇంక మా విలేజ్లో ప్రతి ఒక్కరం అయితే టెంకాయ పొంగుబాలు పెట్టేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి నైవేద్యం సమర్పించే వెంటనే ఇంక సాంబ్రాణి అన్నీ వేస్తామన్నమాట. ఎందుకు ఎప్పుడు సాంబ్రాణి వేసి ఇంక అమ్మవారు అయితే వచ్చేది, కానీ ఈ రోజు అయితే ఫస్ట్లోనే వచ్చేసింది కాబట్టి ఇంక నార్మల్గా సాంబ్రాణి వేసి ఇంక అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించేసి ఇంక టెంకాయలు అయితే కొట్టుకోవడం స్టార్ట్ చేసేస్తాము. వాళ్ళతో పాటు కలిసి ఇంక నేను కూడా పొంగలు పెట్టుకొని ఇంక మా విలేజ్ వాళ్ళందరితో కలిసి ఇంక టెంకాయ అయితే కొట్టుకున్నాను అనమాట. నేను టెంకాయ కొట్టేసుకున్న తర్వాత మేమంతా టెంకాయ కొట్టుకున్న తర్వాత ఇంకా మా ఊళ్ళో మగవాళ్ళంతా కలిసి ఇంకా ఈ వేటలు అయితే నరకడం స్టార్ట్ చేస్తారనమాట. ఈ సంవత్సరం అయితే మా విలేజ్లో ప్రతి ఒక్క సంవత్సరం మా విలేజ్లో మేము పొంగుబాలు పెట్టుకుని వెంటనే వర్షం అయితే పడుతుంది. ఈ సంవత్సరం కూడా వర్షం అయితే పడిందనమాట మా విలేజ్లో అయితే. మేము వర్షం పడితే సత్యంగా మా ఊర్లో గంగమ్మ తల్లి ఉందని ఖచ్చితంగా నమ్ముతాం. ప్రతి ఒక్కరి ఊర్లో జరిగేది ఇదే అనమాట. మా ఊళ్ళో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క సంవత్సరం అయితే వాన అయితే వాన అయితే పడుతుందనమాట. ఇంక మేము పొంగుబాలు పెట్టేసుకున్న తర్వాత మా ఊరు మగవాళ్ళంతా కలిసి ఇంక ఏటలు అయితే నరకడం స్టార్ట్ చేసేసారనమాట. ఇదైతే ముక్కుబడి ఉండిందనమాట మా విలేజ్లో ఉన్న వాళ్ళకి, మా మామ వాళ్ళకైతే. వాళ్ళు కువైట్కి వెళ్ళి క్షేమంగా తిరిగి వస్తే అమ్మవారికి ఇలా చేసుకుంటామని అయితే మొక్కున్నారనమాట. ఇంక వాళ్ళైతే స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేసి వాళ్ళు ఫస్ట్ వాళ్ళే అనమాట నరికింది. వాళ్ళు నరికిన తర్వాత ఇంకా మా ఊరు మగవాళ్ళంతా ఇంకా మే కోళ్ళు అన్నీ తెచ్చుకుంటాం కదా, కోళ్ళు అన్నీ అయితే నరికేసామన్నమాట. అమ్మవారికి ఎందుకు ఇలా బలిస్తారో నాకైతే తెలీదు. ఇంకా మేము మధ్యాహ్నము అమ్మవారికి పొంగవాళ్ళన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంక వర్షం అయితే బీభత్సంగా పడిందనమాట. మామూలుగా పడలేదు అస్సలు. అసలు పడిన ఒక వన్ అవర్కైనా కానీ చాలా విపరీతంగా పడిపోయింది. అసలు మామూలుగా పడలేదు వర్షం అయితే. చూడండి ఎంత బీభత్సంగా పడిపోయిందో అసలు. మధ్యాహ్నం టైం అనమాట. చాలా హ్యాపీ అనిపించేసింది మా విలేజ్లో ఉన్న వాళ్ళకి. ఇంక ఫైనల్ అయితే నేను ఈవినింగ్ అయితే రెడీ అయిపోయి ఇంక జాతరలోకి అయితే స్టార్ట్ వెళ్ళిపోయాను అనమాట. ఇంక జాతర మొత్తం అయితే మీకు అందరికైతే చూపిస్తా చూడండి. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వేల మంది వచ్చేసారనమాట. మేము లైన్లో నిలబడేటప్పటికి సాయంత్రం ఆరైందనమాట. ఎందుకంటే మేము మధ్యాహ్నమే వద్దాం అనుకున్నాము, కానీ జనాభా ఎండ ఎక్కువ, అదే వర్షం పడుతుంది అని చెప్పాను కదా, వర్షం పడుతుందనమాట మా విలేజ్లో అయితే. లేదంటే మేము మధ్యాహ్నమే వస్తామన్నమాట ఎప్పుడు అమ్మవారి దర్శనం చేసుకోవాలన్నా. ఈసారి సాయంత్రం వచ్చాం కాబట్టి మాకు దాదాపుగా గంట టైం పడిందనమాట అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. ఇంక ఫైనల్ అయితే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా ఫైనల్ అయితే చాలామంది చేస్తారనమాట మా విలేజ్లో ఈ పద్ధతి అయితే. అమ్మవారిని కట్టిన యాప మండలు అయితే చాలామంది పీక్కుంటారనమాట. పీక్కొని వాళ్ళు తినేదో లేదంటే అమ్మవారికి మన ఇంటి ముందర కట్టుకునేది అలాంటి మంచి అలాంటి చేస్తారనమాట. నేనైతే ఇంకా ఆకు కూడా మేము కూడా పీకామన్నమాట. ఆకు కొంచెం పీక్కొని ఇంకా మా గుమ్మానికైతే కట్టుకున్నాము. అలాగే ఒక ఆకైతే తింటామన్నమాట. ఇది ప్రతి సంవత్సరం చేస్తాము. అస్సలు చెప్తే నమ్మరు, ప్రతి ఒక్క కొమ్మ పీక్కొచ్చి కడితే అస్సలు వాడిపోదనమాట. అట్ ఒక్క ఆకు కూడా రాలదు, అట్టే ఉంటుందన్నమాట గుమ్మానికైతే. అంత పవర్ఫుల్ అనమాట గంగమ్మ తల్లి అని చెప్పి నేనైతే సత్యంగా నమ్ముతాను అమ్మవారిని అయితే. ఇంక ఫైనల్ అయితే వాళ్ళతో పాటు ఇంకా గందరగోళంలో ఎలాగోలా పడేసి ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే స్టార్ట్ వెళ్ళిపోయాము మేమైతే. ఇంక అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఇంకొక ఐదు నిమిషాలే లేటు అనిపించేసింది అనమాట. అంత కష్టపడి మేము లైన్లో గంటల గంటలు ఉంటే అక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఒక్క నిమిషం కూడా పంప్ ఉండీరనమాట.
తొందర తొందరగా పంపించేస్తూ ఉంటారు మమ్మల్ని అయితే, వాళ్ళు పంపించేస్తూ ఉంటారు. ఇంక ఫైనల్ అయితే అమ్మవారి దర్శనం ప్లేస్కి అయితే వచ్చేసాము. చూడండి ఎంతమంది జనాభా, అసలు వేలల్లో జనాభా, ఇసుకేస్తే రాలదనమాట, అంతమంది జనాభా అయితే వచ్చేసారు. అలాగే మన రైల్వే కోడూరులో ఎంతమంది గంగమ్మ జాతరకు వచ్చారు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఫాలోవర్స్ కూడా ఎంతమంది వచ్చారు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇంక వాళ్ళల్లో అయితే నేను కింద మీద పడిపోయి ఇంకా గంగమ్మ తల్లిని అయితే చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. అంత బాగుంది పూల పూల పూలల్లో అయితే. నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట అమ్మవారు అయితే. ఇంకా అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాను మనస్ఫూర్తిగా అయితే అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకున్న వెంటనే ఇంక ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయాము. ఎందుకంటే ఈ డ్రెస్ అయితే నాకు కంఫర్ట్గా అనిపించలేదన్నమాట. అందుకే మేము ఏం చూడకుండా జాతరలో ఇంక నేను ఇంటికైతే స్టార్ట్ వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి స్టార్ట్ వెళ్ళిపోయిన వెంటనే ఇంక మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ నేను జాతరలోకి అయితే స్టార్ట్ అయ్యాను. ఇంతమంది మన రైల్వే కోడూరులో నా ఫాలోవర్స్ ఉన్నారని అస్సలు అనుకోలేదు. అస్సలు ఒక్కొక్కరు వచ్చి నన్ను పలకరిస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించేసింది అనమాట. అంత బాగా నచ్చేసింది మన ఫాలోవర్సు. ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్స్ అయితే మన డైలాగ్తో జాతరే దద్దరిల్లు చేశారు, అంత బాగా పలకరించేశారనమాట ప్రతి ఒక్కరైతే. అలాగే మన ఫాలోవర్స్ ఎంతమంది వచ్చారో వీడియో వీడియో కింద అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందన్నమాట. ప్రతి ఒక్కరు వచ్చి పలకరిస్తూ ఉంటే మన రైల్వే కోడూరులో ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇంత ఫా సపోర్ట్ ఉందా అనిపించేసింది అనమాట. నాకు అంత బాగా నచ్చేసింది. ఇంక మేమైతే ఫైనల్ అయితే జాతరలో అయితే అలా తిరిగేసామన్నమాట. మేమైతే నైట్ వచ్చేసాము. నైట్ వచ్చి ఇంక జాతరలో అలా తిరిగేసి ఇంక నేను మా ఇద్దరం తిరిగేసి ఇంకా అలా కొన్ని మేము ఎక్కువ ఎక్కడికైనా జాతరకి వెళ్ళినప్పుడు మేము ఎక్కువ ఏమన్నా తీసుకుంటామంటే అవి అప్పలే అనమాట. చాలామందికి అయితే తెలుసు నేను ఎక్కువ ఫుడ్డే తీసుకుంటాను, ఇంకేరే వస్తువు అయితే తీసుకోను అనమాట. ఈ కుక్క బొమ్మలు ఎంతమంది చూసారు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము, ఎందుకంటే ఫస్ట్ టైం నేను తలకోనలో చూశాను అనమాట. అప్పుడు మన రైల్వే కోడూరులోని ఈ బొమ్మలు అయితే రాలేదు, అప్పుడు ఇష్టం అనమాట. నేనైతే రెండు బొమ్మలు తెచ్చుకున్నాను, నాకు అంత బాగా నచ్చేసాయి అనమాట ఈ బొమ్మలు అయితే. తలకాయ అలా అలా ఊగుతూ ఉంటే నాకు చాలా బాగా నచ్చేసి ఇంకా మొత్తం జాతర అంతా రౌండ్ వేసి ఇంటికైతే స్టార్ట్ వెళ్ళిపోయాము. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా విలేజ్ ఆర్తి వ్లాగ్స్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.